Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గోదాంను ప్రభుత్వ whip MLA Adi Srinivas, PACS chairman KDCC bank director Enugu Tirupati Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి ప్రత్యేక నిధులు వెచ్చించి అభివృద్ధి కోసం సహకరిస్తామన్నారు. అనంతరం ఏనుగు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ సహకార సంఘాలు రైతుల పక్షాన పనిచేస్తాయని, రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా సహకార సంఘాల ద్వారా ప్రత్యేక నిధులు కేటాయించి గోదాములు ఏర్పాటు చేసుకుంటున్నామని అన్నారు. సహకార సంఘాల ద్వారానే రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. చాతరాజుపల్లి, వట్టెంల, చెక్కపల్లి, వేములవాడ, నూకలమర్రి గ్రామాల్లో గోదాములను పూర్తి చేసుకుని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చామని, త్వరలో అర్బన్ మండలంలోని మారుపాక గ్రామంలో నిర్మాణంలో ఉన్న గోదాంను ప్రారంభోత్సవం చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, rural మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మార్కెట్ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామస్తులు, రైతులు ఉన్నారు.
మహిళా వాళ్ళందరూ చెర్లలో కూర్చోండి.
ముఖ్యంగా రైతు రుణమాఫీ కోసం చేసినటువంటి సందర్భంగా మన ఊరి గ్రామానికి 195 మందికి దాదాపు 1,66,02,816 రూపాయలు మన గ్రామంలో కూడా మాఫీ కావడం జరిగింది. అదేవిధంగా చూసినట్టుంటే గెలిచిన వెను వెంటనే ఈ గ్రామానికి సీసీ రోడ్లు మంజూరు చేసి 15 లక్షల రూపాయలు కూడా మరి ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ సీసీ రోడ్లు కూడా మరి మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ గ్రామానికి చాలా సార్లు ప్రజాప్రతినిధులు మాటిచ్చారు, జిమ్ తీసుకొస్తాం జిమ్ తీసుకొస్తామని యువకులందరూ అడిగితే 10 సంవత్సరాల నుంచి ఏ నాయకుడు కూడా తీసుకురాని జిమ్మును ఈ రోజు రెండు ప్రాంతం లోపల రెండు అక్కల కూడా జిమ్మును మరి 7,50,000తోని మరి జిమ్మును ఏర్పాటు చేసినటువంటి ఘనత మరి మన యొక్క ఎమ్మెల్యే గారికి దక్కింది. ఇకపోతే మహిళా సంఘాలు ఏదైతే ఒకటే బిల్డింగ్ ఉంటే 2 వివోలు ఉన్నాయని చెప్తే ఎన్నికల్లో మాటిచ్చిన ప్రకారంగా ఆ రోజు తప్పకుండా మీకు మహిళా సంఘం బిల్డింగ్ను శాంక్షన్ చేస్తామని చెప్పి వెంటనే గెలిచిన తర్వాత 5 లక్షలు మంజూరు చేసి ఈ రోజు బిల్డింగ్ను మరి పూర్తి కాకుండా దాదాపు స్లాబ్ లెవెల్ వేసుకోవడం జరిగింది. ఇంకొక 4 లక్షలు అయితే అన్న అవి ఇచ్చినట్టుంటే తప్పకుండా ఆ బిల్డింగ్ లోపల మహిళలందరూ చేరుతారు. ఇంకొక విషయం మహిళా లోకానికి మరి తెలియవలసినటువంటి అవసరం ఉన్నది.
రైతుల కోసమే పనిచేస్తుందనేది గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము మన ప్రాంతంలో మేము పాలకవర్గం చేపట్టినప్పటి నుండి కూడా ఎక్కడ కూడా గోడౌన్ లేకపోయింది అన్న. మా పాలకవర్గం చేపట్టిన తర్వాత వేములవాడ, శాతరాయిపల్లి, వట్టెంల, చెక్కపల్లి, మరి ఇప్పుడు నూకలమర్రి, అతి త్వరలో మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదనే మార్పాక కూడా ఓపెన్ చేసుకుంటామని చెప్పి మీ అందరితో సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అన్న ఏం లేదన్న, ఇప్పుడు మనకు ఈ సొసైటీలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కు 100% రైతులకు సంబంధించిన సొంత డబ్బే అన్న. ఈ ఏ సంఘానికి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ, అంతకుముందు నేను పనిచేసిన కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు పనిచేస్తున్న కాంగ్రెస్ కావచ్చు, ఈ క్షణం వరకు ఒక్క రూపాయి కూడా వెచ్చించలే అన్న. దయచేసి మీరన్నా ఈ సంఘాలకు సంబంధించి ఎక్కడైనా కంపౌండ్ వాళ్ళ కోసమన్నా మీరు నిధులు వెచ్చిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇప్పుడు మన ముఖ్య అతిథులు అన్నగారు ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందే కోరుచున్నాను. డిస్కస్ చేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు ముఖ్య నాయకులు అందరూ కలిసి ఇక 4 గుంటల స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 గుంటలలో మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. ఈ స్థలం ఇచ్చినందుకు ముందుగా మీ అందరికీ మా రైతుల పక్షాన, మా పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న, ఈ 4 గుంటలకు కూడా మీరు కంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేస్తే మా 23 గ్రామాలలో మొదటిది మీరే ఏర్పాటు చేసిన పేరు మీకు దక్కుతుంది అన్న. Thank you. ఇప్పుడు
సంఘాలు కానీ, ఈ పిఎస్సి సంఘాలు కానీ, మార్కెట్ కమిటీలే కానీ, డిసిఎంఎస్లే కానీ, మార్కెట్లే కానీ, ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా రైతుకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని అమలు చేయడానికి ఇలాంటి వెసులుబాటు తీసుకొని రావడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఈ దేశానికి, ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకు సేవ చేసుకునేటువంటి అవకాశం రావడం ఇది ఆనందదాయకం, శుభదాయకం. నేను అనేక సందర్భాలు కూడా చెప్పిన పిఎస్సికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి ఎంపికైనటువంటి వారికి నేరుగా రైతులకు సేవ చేసేటువంటి అవకాశం, ఒక బృహత్తరమైనటువంటి సందర్భం వీరికే దక్కుతుందనేటువంటి మాట. సింగిల్ విండోలో ఓ సందర్భంలో బలహీనపడి సింగిల్ విండోలలో అప్పులు కూడా తీసుకున్న వారి నుంచి రికవరీ చేయడంలో ఇబ్బంది పడుతున్నప్పుడు, తిరిగి లోన్ ఇవ్వాలంటే కూడా కష్టపడుతున్నటువంటి సందర్భంలో నా బాగా గుర్తు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి సొసైటీకి సంబంధించిన బాకీల్ని రద్దు చేసే కార్యక్రమం చేస్తూ బలోపేతం చేసే విధంగా ఈరోజు వాణిజ్య బ్యాంకులకు ధీటుగా, వాణిజ్య బ్యాంకులకు పోటీగా ఈరోజు సహకార సంఘాలు బలోపేతమైనాయి. అంటే ఈ సొసైటీలకు ఎంపిక కాబడినటువంటి ఒక ప్రజాప్రతినిధుల యొక్క అంకిత భావం, ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయూత ఈరోజు కలిసి వచ్చి గ్రామాలలో రైతులకు సేవ చేసే విధంగా మనం ముందుకు పోయినటువంటి సందర్భం. కాబట్టి దీన్ని మనం అందరం కూడా అభినందించుకొని భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు రైతుల కోసం చేసేటువంటి సందర్భంగా తీసుకొని పోవాలని చెప్పని.